Hi, hello friends, welcome to Anjani World. Hi friends, ఈ స్టోరీని ఈరోజు 2 ఎపిసోడ్లుగా అప్లోడ్ చేస్తున్నానండి. మార్నింగ్ 11 o'clockకి ఒక ఎపిసోడ్ ఉంటుంది, సాయంత్రం 6 o'clockకి ఒక ఎపిసోడ్ని అప్లోడ్ చేస్తాను. ఓకే కదా? ఇక కథలోకి వెళ్దామా? ముగ్గురి అక్క చెల్లెళ్ళ ప్రేమ కథ పార్ట్ 341. సునీత మాట్లాడుతూ నాలో లేని ధైర్యాన్ని తెచ్చుకున్నాను. నా ఫోన్ తీసుకుని ఫోన్ని ఆన్ చేసి వాడికి ఫోన్ చేశాను. ఫస్ట్ రింగ్కే నా ఫోన్ని లిఫ్ట్ చేసి, what baby, నేను వచ్చేంత వరకు నా రూమ్లో ఉండమని నేను నీకు చెప్పాను కదా, నాతో ఒక్క మాటైనా చెప్పకుండా అలా నా రూమ్ నుండి నీ హాస్టల్కి వచ్చేస్తే నేనేమనుకోవాలి? నేను నిన్ను ఎక్కడని వెతకాలి? పైగా నీ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు, ఏమైంది బేబీ, ఎనీ ప్రాబ్లం అని ప్రేమగా అడుగుతూనే మరో పక్క కోప్పడుతూ నన్ను అడిగాడు. సడన్గా నాకు హెల్త్ బాగోలేకపోవడం వల్ల నీతో చెప్పకుండా నేను హాస్టల్కి వచ్చేసాను అని చెప్పాను. ఏమైంది బేబీ, హాస్పిటల్కి వెళ్దామా అని నా మీద ప్రేమను చూపించాడు. వీడి మాటల్ని బట్టి వీడికి నా మీద అనుమానం రాలేదని నాకు అర్థమైంది. ధైర్యం తెచ్చుకుని నా మీద వాడికి అనుమానం రాకుండా మాట్లాడాలి. మిడ్ ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కదా, రాత్రిపూట ఎక్కువసేపు మేల్కొని చదవడం వల్ల బాగా స్ట్రెస్కి గురయ్యాను. ఇక ఈరోజు నీ పుట్టినరోజు అంటే నా హెల్త్ బాగోలేకపోయినా నీ దగ్గరికి వచ్చాను. అక్కడ నీ రూమ్లో సడన్గా నాకు కళ్ళు తిరిగాయి. నిన్ను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక హాస్టల్కి వచ్చేశాను. వచ్చే దారిలో నా ఫోన్ కింద పడింది, స్విచ్ ఆఫ్ అయిపోయింది. నేను నా రూమ్కి చేరుకోగానే మళ్ళీ నా కళ్ళు తిరిగి వామిటింగ్స్ అయ్యాయి. అంతే, అప్పుడు పడుకున్న దాన్ని ఇప్పుడే నిద్రలేచాను. హాస్పిటల్కి వెళ్ళనవసరం లేదు, 2 రోజులు రెస్ట్ తీసుకుంటే అంతా సెట్ అవుతుందని చెప్పాను. ఓహో అలానా, సారీ బేబీ, అవసరానికి నీకు నేను అందుబాటులో లేకుండా పోయాను అని చెప్పాడు. పర్వాలేదు, కానీ నాదొక చిన్న రిక్వెస్ట్. నాకు మిడ్ ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి, ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చదువుకోవాలి. నా ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు మనం కలుసుకోకుండా నువ్వు నేను దూరంగా ఉంటే బాగుంటుంది అని చెప్పాను. అంటే నన్ను నీకు దూరంగా ఉండమంటావా సునీత? నా ప్రాణం పోయినా నీకు నేను దూరంగా ఉండలేను సునీత ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడిగాడు. నేను మౌనంగా ఉన్నాను. సరే, ఎగ్జామ్స్ అంటున్నావు కదా, అయితే రోజు నాతో గంటసేపు ఫోన్ మాట్లాడాలి. నీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయిన మరుక్షణమే నువ్వు నా దగ్గర ఉండాలి అని కండిషన్లు పెట్టి ఒప్పుకున్నాడు. హమ్మయ్య అని గట్టిగా ఊపిరి పీల్చుకొని ఫోన్ పెట్టేశాను. ఆ రోజు నుంచి నేను వాడికి తెలియకుండా వాడినే ఫాలో చేస్తూ వాడి మూమెంట్స్ని గమనించడం మొదలుపెట్టాను. వాడు వెళ్తున్న ప్రతి చోటికి నేను వెళ్తూ వచ్చాను. అలా 3 రోజులు గడిచాయి. తన బిజినెస్కి సంబంధించిన పనుల మీదే వాడు అటూ ఇటూ తిరుగుతున్నాడే తప్ప తనను అనుమానించే విధంగా నాకు ఏదీ అనిపించలేదు. కానీ తన రూమ్లో మా ఫోటోలు ఎందుకు పెట్టుకున్నాడు? అంతేకాదు, మధు ఫోటోల కింద ఆ పిచ్చి రాతలేంటి? ఆలోచించే కొద్దీ నా మతిపోతోంది. మరికొద్ది రోజులు వాడిని గమనించాలి అనుకున్నాను. ప్రతిరోజు వాడిని ఫాలో చేస్తూ ఉన్నాను. ఒకరోజు వాడు ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ ఒక లేడీ డాక్టర్ని కలిశాడు. ఆవిడ గైనకాలజిస్ట్లో స్పెషలిస్ట్. ఆ డాక్టర్తో చాలాసేపు మాట్లాడాడు. వాళ్ళ మాటలు వినాలని నేను ఎంత ట్రై చేసినా వినలేకపోయాను. వాడు బయటికి వెళ్ళిపోగానే నేను ఆ డాక్టర్ని కలిశాను. ఆవిడ నన్ను చూసి, నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, వాడితో కలిసి వచ్చావా అని అడిగింది. నేనెవరో మీకు తెలుసా అని ఆవిడ్ని సూటిగా ప్రశ్నించాను. వెంటనే ఆవిడ తడబడుతూ, సారీ, నాకు తెలిసిన వాళ్ళు అనుకున్నాను, పలకరించాను. స్పెట్స్ పెట్టుకోలేదు కదా, సరిగ్గా కనిపించలేదు. మీరు నేను అనుకున్న వాళ్ళు కాదులేండి, ఏంటి ప్రాబ్లం అని నన్ను అడిగింది. ఇప్పుడు ఇక్కడికి ఒక అతను వచ్చాడు కదా, అతను మీతో ఏం మాట్లాడాడు అని డాక్టర్ని అడిగాను. ఆ డాక్టర్ నా వైపు చూసి, ఒకరి పర్సనల్ విషయాలు చెప్పడం నేరమని ఆవిడ నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. అతను మీకు తెలుసా? ప్లీజ్ అతని గురించి మీకు తెలిసిందేదో నాకు చెప్పండి అని ఆవిడ్ని రిక్వెస్ట్గా అడిగాను. కానీ ఆవిడ నోరు విప్పలేదు. అతని గురించి మీకు ఏదైనా నాతో చెప్పాలి అనిపిస్తే ఈ ఫోన్కి కాల్ చేయండి అని నా ఫోన్ నెంబర్ని ఆవిడ చేతికి ఇచ్చి నేను తిరిగి హాస్టల్కి వచ్చేశాను. సరే, ఇక నా వల్ల కాదని నా ఎగ్జామ్స్ అయిపోగానే మా అన్నయ్యకి వాడి విషయం చెప్పాలని డిసైడ్ అయ్యాను. కానీ ఇప్పుడు మా అన్నయ్య ఉన్న సిచ్యువేషన్లో మా అన్నయ్యకు ఈ విషయం చెప్తే మా అన్నయ్య ఎలా రియాక్ట్ అవుతాడో. ముందుగానే మా అన్నయ్య ప్రేమను శిరీష రిజెక్ట్ చేసిందని బాధలో చాలా ఎక్కువ డిప్రెషన్లో ఉన్నాడు మా అన్నయ్య. ఎవరితోనూ సరిగ్గా మాట్లాడటం లేదు. ముఖ్యంగా ఆదిత్య బావతో అసలు మాట్లాడటం లేదు. మరి ఇక ఆదిత్య బావ సొంతంగా ఫ్యాక్టరీ పెట్టాలని, ఆ ఫ్యాక్టరీ అప్రూవల్ కోసం, అందులో స్టార్ట్ చేయబోయే ప్రాజెక్ట్ కోసం చాలా బిజీగా ఊర్లు తిరుగుతున్నాడు.
నిన్ననే ఆదిత్య బావ నాకు ఫోన్ చేసి విజయ్ అన్నయ్య ఎలా ఉన్నాడని నన్ను బాగా చదువుకోమని చెప్పాడు. తాను ప్రస్తుతం ముంబైలో ఉన్నట్లు చెప్పాడు. ఇలాంటి సమయాల్లో వీడి విషయం వాళ్లకు చెప్పి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎంతవరకు కరెక్టు అని నేను ఆలోచిస్తూ ఉన్నాను. వాడు మాత్రం ప్రతిరోజు నాకు ఫోన్ చేసి నాతో ప్రేమగా మాట్లాడేవాడు. అలా 4 రోజులు గడిచాయి. వాడి గురించి నాకు ఎటువంటి క్లూ దొరకలేదు. ఇక నా ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయని నేను సీరియస్గా చదవడం మొదలుపెట్టాను. నా ఫోన్కి ఒక నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, నువ్వు ఒక వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నావు, నీకు తెలియాలి అంటే నేను చెప్పిన ప్లేస్కి రమ్మని ఒక లేడీ నాతో మాట్లాడింది. ఆ లేడీ గొంతు ఇంచుమించు ఆ లేడీ డాక్టర్ గొంతులాగే ఉంది. నా ఫోన్కి ఆవిడ ఉన్న లొకేషన్ని పంపించింది. నిజంగానే ఈవిడ నాతో వాడి గురించి మాట్లాడటానికే పిలుస్తోందా, లేదా నేను మళ్ళీ ఎందులోనైనా ఇరుక్కుంటున్నానా అని ఆలోచించాను. మళ్ళీ నాకు వాడి రూమ్లో ఉన్న మా ఫోటోలే గుర్తుకు వచ్చాయి. ఎలాగైనా వాడెవరో నేను తెలుసుకోవాలని ఆవిడ పంపించిన లొకేషన్కి నేను వెళ్ళాను. అది ఊరి అవతల ఉన్న శ్మశానం. ఆ డాక్టర్ పంపించిన లొకేషన్ ఇదేనే, కానీ ఇక్కడ శ్మశానం ఉంది అని ఆలోచిస్తూ ఇంకొంచెం ముందుకు వెళ్ళే చూశాను. అక్కడ ఆ లేడీ డాక్టర్ ఒక సమాధి ముందు కూర్చుని ఉంది. ఆ సమాధి కొన్ని గంటల ముందే పూడ్చిపడినట్లు నాకు అనిపించింది. భయంగా ఉన్నా ధైర్యం తెచ్చుకొని నెమ్మదిగా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ్ని పిలిచాను. ఆవిడ తిరిగి నా వైపు చూడకుండానే, వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను. అప్పటిదాకా ఏడ్చిన ఆవిడ తన కన్నీళ్లను తుడుచుకుని నా వైపు చూసి చిన్నగా నవ్వుతూ, నువ్వు నీ వాళ్లే వాడి చేతుల్లో ఇరుక్కున్నారు కదా, ఇక నువ్వు వాడి గురించి తెలుసుకొని వాడిని ఏం చేస్తావు అని అడిగింది. నేను నా వాళ్ళు వాడి దగ్గర ఇరుక్కున్నామని ఈవిడికి ఎలా తెలిసింది? అయినా ఆవిడ అడిగిన మాట నిజమే కదా. వాడి గురించి నేను నిజాలు తెలుసుకున్నా వాడిని నేనేం చేయగలుగుతాను అని ఆలోచిస్తూ ఆవిడ ముందు మౌనంగా నిలబడి ఉన్నాను. వాడిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. వాడు మనిషి రూపంలో ఉన్న ఒక నరరూప రాక్షసుడు. ఆడపిల్లల జీవితాలతో ఆడుకొని వాళ్ళను నాశనం చేసే ఒక సైకో అని తన కూతురు జీవితాన్ని నాశనం చేసి చివరికి చంపేసింది అతనేనని చెప్పింది. ఈరోజు కొన్ని గంటల ముందే నా కూతుర్ని ఇక్కడ సమాధి చేశాను అని ఆ సమాధి వైపు చూపిస్తూ బోరున ఏడ్చేసింది ఆవిడ.
ఆవిడ తన కన్నీళ్లను తుడుచుకుంటూ, అంతేకాదు నువ్వెవరో నాకు బాగా తెలుసు అని చెప్పింది ఆ డాక్టర్. నేను మీకు ఎలా తెలుసు అని అడిగాను. ఆవిడ నా చేతికి ఒక ఫైల్ ఇచ్చింది. అందులో నా గురించి, ఆదిత్య బావ గురించి, మా బ్లడ్ రిపోర్ట్తో సహా మొత్తం మా ఇద్దరి మెడికల్ రిపోర్ట్స్ అన్నీ అందులో ఉన్నాయి. నేను ఆవిడ వైపు ఆశ్చర్యపోతూ చూసి ఎందుకు ఇవన్నీ అని అడిగాను. ఆవిడ చెప్పింది విన్న తర్వాత నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఆ రాక్షసుడు నా గర్భంలోకి ఆదిత్య బావ స్పర్మ్ని పంపించి నన్ను బావ బిడ్డకి తల్లించేయాలని చూస్తున్నాడు అనే విషయం తెలియగానే నేనేం వింటున్నానో నాకే అర్థం కాలేదు. నేను అక్కడికక్కడే కుప్పకూలిపోయాను. ఆవిడ నా వైపు చూసి, వాడు అనుకున్నది సాధించేంత వరకు ఎవ్వరినీ వదిలిపెట్టడు. వాడికి ఇక్కడ మినిస్టర్ల దగ్గర నుంచి మాఫియా వరకు మంచి పలుకుబడి ఉంది. ఒకసారి వాడి పని అయిపోయింది అంటే మన పని కూడా అయిపోయినట్లే. వాడు మనల్ని చంపేస్తాడు. వాడికి తల్లి చెల్లి అనే భేదభావం లేదు. వాడి అవసరాల కోసం ఎవరినైనా వాడు యూజ్ చేసుకుంటాడు. వాడు అనుకున్నది జరగకపోతే ఆ కోపంతో పిచ్చిలో అందరినీ చంపేస్తాడు అని వాడి గురించి ఆ డాక్టర్ చెప్పింది. ఆ డాక్టర్ చెప్పింది విన్న తర్వాత వాడికి నేనేమీ అన్యాయం చెయ్యలేదు. వాడెవడో కూడా నాకు తెలియదు. నేనేం పాపం చేశాను? వాడు నా జీవితంతో ఆడుకుంటున్నాడు. నన్నే ఈ పనికి ఎందుకు ఎంచుకున్నాడు అని బోరున ఆవిడ ముందు ఏడ్చేశాను. ఆవిడ నా వైపు చూసి చిన్నగా నవ్వుతూ, నా కూతురు, నేను ఏ పాపం చెయ్యలేదు. కానీ వాడు మమ్మల్ని టార్గెట్ చేశాడు. వాడు ఒక రక్త పిశాచి లాంటి వాడు. వాడి దాహం తీరేంత వరకు ఇలా ఆడపిల్లల్ని బలి చేస్తూనే ఉంటాడు. వాడు ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేసి వాళ్ళని దుబాయ్కి అమ్మేస్తున్నాడు. వాడి మాటను వినని ఆడపిల్లల్ని నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు. ఆడపిల్లల్నే కాదు, వాడికి అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని వాడు చంపుకుంటూ వచ్చాడు. వాడిని ఎదిరించి బతికిన వాడు ఈ భూమి మీద లేడు. వాడికి ఈ ఆదిత్యవర్మ అనే వ్యక్తితో ఏదో పెద్ద ప్రాబ్లమే ఉండి ఉండాలి. ఆ ఆదిత్యవర్మని ఎదిరించలేక వాడు నిన్ను టార్గెట్ చేశాడు. నీ ద్వారా ఆ ఆదిత్యవర్మని అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ వేసి ఉంటాడు. అందుకు నిన్ను బలిపశువుని చేస్తున్నాడు. ఈ పాటికే వాడు ఆదిత్యవర్మ స్పామ్ని నీ గర్భాశయంలోకి పంపించి ఉండాలి. ఆ పని కూడా నా ద్వారానే చేయిస్తాడు. కానీ ఇప్పటికీ ఆ పని జరగలేదు. కొన్ని రోజుల కిందట వాడు నాకు ఫోన్ చేసి, నేను చెప్పిన అమ్మాయి ఇప్పుడు నా రూమ్లోనే రెడీగా ఉంది, మీరు వెంటనే ఇక్కడికి వచ్చి మీ పనిని పూర్తి చేయండి అని నాతో అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ నాకు వాడు ఫోన్ చేయలేదు. వాడు ఏ క్షణానైనా నిన్ను యూజ్ చేసుకుని వాడి పనిని పూర్తి చేస్తాడు. వాడికి త్వరగా ఆదిత్యవర్మ బిడ్డ వాడి చేతికి కావాలి. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నన్ను వాడు ఏ క్షణానైనా చంపేస్తాడు. నేను ఎలానో వాడి చేతుల్లో చచ్చిపోతాను. వాడి గురించి నీకు నిజాలు చెప్పాలని నా మనసుకు అనిపించింది, అందుకే చెప్తున్నాను. నువ్వు నీ వాళ్ళను వాడి నుంచి ఎలా కాపాడుకోవాలో ఆలోచించుకో, ఇక నీ ఇష్టం అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. స్క్రీన్ మీద సునీత మాటలను వింటున్న విజయ్ రుద్రలకి ఒంట్లో రక్తం ఉడికిపోతోంది. ఆదిత్య మాత్రం మౌనంగా సునీత చెప్పే ప్రతి మాటను శ్రద్ధగా వింటున్నాడు. స్క్రీన్ మీద సునీతను చూసి తన గురించి ఇంతగా గొప్పగా చెప్పుకుంటున్నారా అని కన్నింగా ఒక స్మైల్ నవ్వుతాడు ప్రతాప్. రామయ్య కుటుంబంలోని ప్రతి ఒక్కరూ మనలోనే ఇంత దుర్మార్గుడు ఉన్నాడా, ఎవడు వాడు అని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. అక్కడి వాళ్ళంతా సునీత మాటలను ఎంతో శ్రద్ధగా వింటున్నారు. డాక్టర్ చెప్పిన మాటలను విన్న నాకు ఆ నిమిషాన ఏం చెయ్యాలో తోచలేదు. వెంటనే ఈ విషయాలను మా విజయ్ అన్నయ్యకి చెప్పాలనుకున్నాను. మా అన్నయ్య ఊర్లో లేడనే విషయం నాకు అప్పుడు గుర్తుకు వచ్చింది. ఆదిత్య బావ తన పని మీద ముంబైలో ఉన్నాడు. విక్రమ్ అన్నయ్య కూడా ఆదిత్య బావతో పాటే ముంబైకి వెళ్ళాడు. ఆ సమయానికి అన్నయ్య, ఆదిత్య బావ ఇద్దరూ నాకు అందుబాటులో లేరు. ఒక్కసారిగా నా చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం చీకటిగా మారిపోయింది. అలా ఆలోచిస్తూనే ఆ రోజు నేను హాస్టల్కి చేరుకున్నాను. ఆ సమయంలో ఆదిత్య బావ నాకు ఫోన్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేశాను. ఎలా ఉన్నావు సునీత, ఏం చేస్తున్నావురా? ఎగ్జామ్స్ దగ్గరలోనే ఉన్నాయి కదా, బాగా చదువుకుంటున్నావా అని నన్ను పలకరించాడు. ఈ మధ్య మా పనిలో బిజీగా ఉంటూ నేను నిన్ను సరిగ్గా పట్టించుకోలేదు. అక్కడ అంతా బాగానే ఉంది కదా సునీత అని నన్ను ప్రేమగా అడిగాడు. వెనక నుంచి విక్రమ్, ఏవి నెక్స్ట్ మీటింగ్కి మనం వెళ్ళాలి, త్వరగా రా అని బావని పిలుస్తున్నాడు. అన్నట్లు గుడ్ న్యూస్ సునీత, నేను ఫ్యాక్టరీని పెట్టడానికి నాకు అప్రూవల్ దొరికింది. ఇక ప్రాజెక్టు పని మీద నేను స్టేట్స్కి వెళ్లాల్సి వస్తుంది అని చెప్పాడు బావ. బావా, నువ్వు మన ఊరికి ఎప్పుడు వస్తావు అని అడిగాను. ఒక నెలలో తిరిగి వస్తాను సునీత అని నాతో చెప్పాడు బావ. ఏం సునీత, నాతో ఏమైనా చెప్పాలా అమ్మా అని అడిగాడు బావ. బావకి ఇక్కడ జరుగుతున్న విషయాలను చెప్పాలనుకున్నాను. అయినా బావ ఊర్లో ఉన్నా బావతో నేనేమని చెప్తాను? ముక్కు మొహం తెలియని వాడిని గుడ్డిగా నమ్మి నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను అని నా బాధ ఆదిత్య బావకి చెప్పాలని ఉన్నా ఎలా చెప్పను, ఏమని చెప్పను? అందులో వాడు నరరూప రాక్షసుడని, వాడిని ఎవరూ ఏమీ చేయలేరని ఆ డాక్టర్ చెప్పింది గుర్తుకు వచ్చి బావకి ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయాను. ఆ రోజు రాత్రంతా ఈ విషయం గురించే నేను బాగా ఆలోచించాను.
ఒక నిర్ణయానికి వచ్చాను. మరుసటి రోజు నేను మళ్ళీ ఆ లేడీ డాక్టర్ని కలిశాను. నా ఆలోచన ఆవిడికి చెప్పాను. ఇందులో చాలా రిస్క్ ఉంది సునీత అని ఆవిడ నాతో చెప్పింది. అయినా పర్వాలేదండి, ఇక్కడ ప్రాణాలే పోతున్నప్పుడు చిన్న పెద్ద రిస్క్ దేముందండి అని చెప్పాను. నేను ఎంతగానో రిక్వెస్ట్ చేయగా నా ఆలోచనకు ఆవిడ ఒప్పుకుంది. ఆ దుర్మార్గుడికి తెలియకుండా అందుకు ఏర్పాట్లన్నీ కూడా ఆవిడే చేసింది. నెల రోజుల పాటు నా ఎగ్జామ్స్ ఉండడం కూడా నాకు కలిసి వచ్చింది. నాకు హెల్త్ బాగోలేదని చెప్పి తర్వాత ఆ ఎగ్జామ్స్ రాస్తానని కాలేజీలో పర్మిషన్ తీసుకున్నాను. నేను మా అన్నయ్య దగ్గర ఉండి ఈ ఎగ్జామ్స్ రాస్తానని మా ఫ్రెండ్స్తో అబద్ధం చెప్పాను. ఆ నెల రోజుల పాటు నేను ఆ లేడీ డాక్టర్ దగ్గరే వాళ్ళింట్లోనే ఉన్నాను. మధ్య మధ్యలో ఆ దుర్మార్గుడు నాకు ఫోన్ చేస్తున్నా వాడికి నా మీద ఏ అనుమానం రాకుండా జాగ్రత్తగా వాడిని డీల్ చేశాను. ఫైనల్గా నేను అనుకున్నది సాధించాను. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్. నా కడుపులో 4 వారాల బేబీ ఉంది. ఈ బేబీ ఇంకెవరిదో కాదు, నీ బిడ్డనే మధురిమ. నా మాటకు నువ్వు ఆశ్చర్యపోతున్నావా మధు? నేను చెప్పేది నిజమే మధు. ఆ దుర్మార్గుడు ప్లానింగ్ ఏంటో నాకు ఇప్పుడు బాగా అర్థమైంది. నేను గుడ్డిగా ప్రేమించిన వ్యక్తి నన్ను అడ్డు పెట్టుకుని మా బావని నిన్ను వేరు చేయాలని చూస్తున్నాడు. వాడికి నువ్వు కావాలి మధు, నువ్వు వాడి సొంతం అవ్వాలి అంతే. మేమెవ్వరము వాడి టార్గెట్ కాదు, వాడి మెయిన్ టార్గెట్ నువ్వే మధు. ఇదంతా వాడు నీ మీద పిచ్చి ప్రేమతో చేస్తున్నాడు. అందుకు అడ్డుగా ఉన్న బావను నా ద్వారా అడ్డు తొలగించుకోవాలని చూస్తున్నాడు. నా కంఠంలో ప్రాణముండగా వాడు అనుకున్న పనిని జరగనివ్వను. మా బావ జోలికి నీ జోలికి వాడిని రానివ్వను. వాడి ప్లాన్లో వాడిని సక్సెస్ కానివ్వను. వాడిని నేను ఎలాగైనా ఆపాలి. ఎలా ఆపాలి? కనీసం మా ఆదిత్య బావ మా ఊరికి వచ్చేంత వరకైనా వాడిని నేను ఆపగలిగితే చాలు. అది ఎలా అని ఆలోచించాను. నాకు ఈ మార్గం తప్ప వేరే మార్గం దొరకలేదు మధు. అందుకే వాడి మెథడ్ని ఫాలో అవుతూ నీ ఎగ్స్లోకి బావ స్పామ్ని పంపించి ఆ పిండాన్ని నా గర్భాశయంలోకి పంపించింది ఆ డాక్టర్. నీకు డౌట్ రావచ్చు, నీలోని ఎగ్స్ని మేము ఎలా కలెక్ట్ చేశామని. ఒక మంచి పని చెయ్యాలంటే దేవుడు కూడా అందుకు సహకరిస్తాడు. నేను చేస్తున్నది మంచి పనేనని ఆ దేవుడికి తెలిసిందేమో, నాకు సహకరించాడు. ఆ సమయంలోనే నీకు హై ఫీవర్ వచ్చి దగ్గరలో ఉన్న హాస్పిటల్లో నిన్ను జాయిన్ చేశారు. అప్పుడే నీ కోసం నేను ఆ లేడీ డాక్టర్ మీ స్కూల్ దగ్గరికి వెళ్ళి అడిగాము. అక్కడ నీ ఫ్రెండ్ చెప్పింది దగ్గరలో ఉన్న హాస్పిటల్లో హై ఫీవర్ వల్ల మధుని అడ్మిట్ చేయించారని. కావాలనే ఆ లేడీ డాక్టర్ స్పెషలిస్ట్గా ఆ హాస్పిటల్కి వచ్చి నీకు ట్రీట్మెంట్ ఇచ్చింది. అప్పుడే నీ నుండి ఎగ్స్ని కలెక్ట్ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్నట్లే ఈరోజు ఈవినింగ్ 6 o'clockకి మరో ఎపిసోడ్ని అప్లోడ్ చేస్తాను. తప్పకుండా వినండి.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి నా స్టోరీకి మీ సపోర్ట్ని అందించండి. నా స్టోరీకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.